కారణం అది.
అయితే అండి, ఈ శివరాత్రి రోజు అసలు శివుడు బోలాశంకరుడు కాబట్టి మనసారా ఒకసారి తలుచుకున్నా కోరిన వరాలు ఇస్తాడు అనేసి మనం నమ్ముతాము. కానీ ఈ శివరాత్రి రోజు మాత్రం మొత్తం ఆయన్నే తలుచుకుంటూ ఉపవాసం చేసి నైట్ మనం జాగారం చేస్తాము. ఎందుకు ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఏంటి?
అదే అదే మనకి మనసారా నమ్మితే వరాలు ఇస్తాడు, వెంటనే వచ్చి ఇస్తాడు బోళాన్ని నమ్ముతామని అన్నావు కదా.
హ్మ్.
నమ్ముతాం కాదు, మనసారా నమ్మితే జరుగుతుంది, అది ఇస్తాడు ఇస్తాడు.
హ్మ్. ఇస్తాడు. హ్మ్.
ఆ మనసారా నమ్మటం ఎట్లా?
హ్మ్.
నీ మనస్సుని పట్టుకోగలవా నువ్వు? మనసంతా తీసుకొచ్చి ఆ శివుడి దగ్గర పెట్టగలవా? శివుడి పాదాల మీదో, శివుడి ముఖం మీదో, లేదా ఆయన అభయహస్తం మీదో, ఏదో ఒక్క అంశం మీద మనసంతా పెట్టగలవా? మరి మనసారా నమ్మితే ఎందుకు ఇవ్వడు? మనసంతా పెడతావా? నువ్వే చెబుతున్నావు, నువ్వు చెప్పిన దాంట్లోనే ఉందే సమాధానం.
అక్కడ అక్కడ తిరుగుతాం. అవును.
మనసారా నమ్మితే అంటే మనసంతా కూడా తీసుకెళ్ళి ఆ శివుడి పాదాల మీదో, శివుడి ముఖం మీద, ఆయన చిరునవ్వు మీదో, ఆయన అభయహస్తం మీదో పెట్టగలవా?
హ్మ్.
మనసంతా పెట్టగలిగితే తప్పకుండా వస్తుంది.
పెట్టలేము. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి అది కనెక్షన్, అది అంతే. అది నీకు ఇప్పుడు నువ్వు ఛార్జర్ పెట్టాలంటే తీసుకెళ్ళి ప్లగ్లో పెట్టాలి కదా, పెడితే నీకు ఛార్జర్ నీకు ప్రారంభం అవుతుంది ఇక నీకు దాని
అవును. అంటే మన మనసునే అక్కడ పూర్తిగా పెట్టలేని వాళ్ళము ఉపవాసాలు చేసి, జాగరణ చేసి దీనివల్ల ప్రయోజనాలు పొందేయటం అనేది ఎలా?
అంతే. అదే ఒక అరగంట మనం ప్లగ్లో పెడితే మన సెల్ ఫోన్ ఛార్జ్ అవుతుంది కదా, లేకపోతే అవ్వదుగా.
హ్మ్. అవ్వదు.
అట్లాగే భగవంతుడి మీద మనం ఒక అరగంట కనుక, ఒక గంట అలా అది ఎంతసేపు అనేటువంటిది తర్వాత అనమాట. ముందు అసలు వాడితో మనకి అనుసంధానం అవ్వాలి. అది జరిగినట్లయితే తప్పకుండా అక్కడి నుంచి మహాశక్తి మనకి ప్రసారం అవుతుంది. ఎక్కడున్నాడు మరి శివుడు? ఛార్జర్ పెట్టాలంటే ఇక్కడ ప్లగ్ ఉంది, ఇక్కడ నుంచి కరెంట్ వస్తుంది కనుక ఇక్కడ పెట్టేస్తున్నాం.
హ్మ్.
మరి శివుడు ఎక్కడున్నాడు? మరి తెలియాలి. మళ్ళీ అది ప్రశ్న కదా మళ్ళీ అడిగే వాళ్ళకి. నీకు నిజమే పట్టుకుంటే, శివుడిని పట్టుకుంటే, శివుడికి నమస్కారం తెలియజేస్తే, ఆయన స్మరిస్తే, ఆయన ధ్యానిస్తే మనకి శక్తి వస్తుంది, మనం అనుకున్నది అవుతుంది. ఎక్కడున్నాడు శివుడు? ఎక్కడికి వెళ్ళాలి? గుళ్ళో ఉన్నాడు, అక్కడికి వెళ్ళు. గుడికి వెళ్ళిన తర్వాత వాడికి గురికి కుదిరిన తర్వాత వెళ్ళలేని స్థితి వస్తుంది ఎప్పుడో, వాడు వృద్ధుడైన తర్వాత ఏదో అనారోగ్య కారణం వల్ల.
హ్మ్.
అప్పుడు నేను వెళ్ళలేకపోతున్నానని బాధపడతాడు.
హ్మ్.
లేదా శివుడు అంతటా ఉన్నాడని అప్పుడు చెబుతాడు. శివుడు అంతటా ఉన్నాడు అని అప్పుడు చెబుతాడు, ముందు చెప్పకూడదు వాడికి.
హ్మ్.
అంతటా ఉన్నాడు అని అంటే వాడి మనసు తికమక స్థితికి వెళుతుంది, చెదురుబాటు అయిపోతుంది.
గుళ్ళో ఉన్నాడు. మరి గుళ్ళో ఎలా ఉంటాడు శివుడు? ఆ గుడి నిర్మాణంలో అద్భుతమైనటువంటి శాస్త్రీయ విధానాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళిన వెంటనే అందరి మనస్సు ప్రశాంతం అయ్యేటట్టుగా అక్కడికి అటువంటి విధానాలతో ఆ గుడి నిర్మాణం ఉంటుంది. ఆ గోపురాలు అవన్నీ కూడా. అక్కడికి వెళ్ళి అక్కడ ఆ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసేటప్పుడు కూడా ఒక దివ్యమైనటువంటి మంత్రాలతో దానికి అక్కడ ప్రతిష్ఠ చేస్తారు. నిరంతరం ప్రతిష్ఠ చేసేసి అంతటితో ఆపకుండా నిరంతరము కూడా ఆ దివ్య మంత్రోచ్చారణ జరుగుతూ ఉంటుంది. పురోహితులు, వేద పండితులు అక్కడ చేస్తూ ఉంటారు. కనుక అదంతా ప్రతిధ్వనిస్తూ అవన్నీ తరంగితం అవటం అంటే అక్కడక్కడే అక్కడక్కడే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అక్కడక్కడే అక్కడక్కడే తిరుగుతూ అవన్నీ కూడా ఆ శబ్ద తరంగాలన్నీ అక్కడికి వెళ్ళిన వెంటనే రకరకాల ఆందోళనలతో, రకరకాల బాధలతో, రకరకాల స్థాయిల్లో ఉన్న మనస్సులు ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళటం వలన వాడికి ఆ ప్రదేశంలో ఆనందంగా ప్రశాంతంగా ఉండే స్థితిని వాడు అనుభవిస్తాడు.
హ్మ్.
ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం మనం. ఒక మల్లె తోటలోకి వెళ్ళాం గబుక్కుని, అలా పూల కొట్టులోకి వెళ్ళాము, ఆ గులాబీ పూల వాసన స్పష్టంగా తెలుస్తుందా? ఒక చిన్న పూల దుకాణంలోనే గులాబీ పూల వాసన, చామంతి పూల వాసన, మల్లెపూల వాసన మనకు స్పష్టంగా తెలుస్తుంది ఆ కాస్త ప్రదేశంలోనే. అలాగే ఎందుకని అక్కడ పూలు ఉన్నాయి, వాటి లక్షణం అవి చూపిస్తున్నాయి ఆ వాసన. అలాగే ఈ దేవాలయంలో కూడా మిగతా చోట్ల ఉండే మిగతా ప్రదేశానికి అక్కడ ప్రదేశానికి తేడా ఏంటంటే అక్కడ కర్పూర హారతులు, సుగంధమైన పరిమళాలతో, పుష్పాలతో, వీటన్నిటితో కూడా బాగా అది నిండి ఉంటుంది. అంత మాత్రమే కాకుండా అవి మన ఇంట్లోనూ ఉండొచ్చు.
హ్మ్.
సుగంధభరితమైన ద్రవ్యాలు, పూలు మన ఇంట్లోనూ పెట్టుకోవచ్చు. కానీ అంత ప్రశాంతంగా ఉండదు. సుగంధభరితమైన వాసనలే వస్తాయి ఇక్కడ. ప్రశాంతంగా ఉండటానికి తగినటువంటి ఆ వాతావరణాన్ని ఆ గుడి ప్రాంగణం ఇస్తుంది. దాని అమరిక అలా ఉంటుంది.